నిన్నటి రోజున పాలసముద్రం మండలంలో పెన్షన్ కార్యక్రమానికి వెళ్ళి మీరు మా నాయకుడు డాక్టర్ V.M థామస్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ రోజు అల్లాగుంట్లో పుట్టి అల్లాగుంట్లో కూడా సొంత వాళ్ళకు కూడా ఏమీ చేయలేదని మీరు ఏదో మాట్లాడడం మేము విన్నాం. అయ్యా, డాక్టర్ ఆయన స్వయం శక్తితో మంచి ఉన్నతమైన చదువులు చదివి ఈరోజు డాక్టర్ అయి ప్రపంచంలోనే రెండో స్థానంలో గుర్తింపు పొందిన నాయకుడు మా నాయకుడు డాక్టర్ థామస్ గారు. ఆయన ఆయన వృత్తిలో ఇప్పటికీ డెబ్బై ఐదు వేల మంది బిడ్డల్ని జన్మనిచ్చిన అతను ఈరోజు ఈ భూప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే నంబర్ వన్ డాక్టర్ మా డాక్టర్ థామస్ గారు. ఆయన వృత్తిలో ఆయన ఎంతో మంది కుటుంబాలకు దీపం పెట్టాడు, ఎంతో మందికి సేవలు అందిస్తా ఉన్నాడు. ఈరోజు అతను రెండు వేల మంది విద్యా రెండు వేల మందికి ఈరోజు ఉపాధి కల్పించి ఈ దేశంలోనే ఒక హైయెస్ట్ ట్యాక్స్ పేయర్గా కూడా ఈరోజు గుర్తింపు పొందిన నాయకుడు మా నాయకుడు డాక్టర్ థామస్ గారు. మీరు ఎక్కడ ఎన్ని కంపెనీలు పెట్టుకున్నారు, ఎక్కడ ట్యాక్స్ పే చేసినారు, రాజకీయం అడ్డం పెట్టుకొని ఈరోజు మీరు రాజకీయంగా నువ్వు, నువ్వు కుటుంబం, నీ అల్లుడు అందరూ మీరు పెద్దోళ్ళు అయ్యారు తప్ప ఏ ఒక్క దళితుల్ని కూడా మీరు పెద్దవాళ్ళని చేసిన ఆర్థికంగా పైకి తీసిన దాఖలాలు లేవని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. గుర్తుపెట్టుకోవాలా, ఆ రోజు మీరేదో అన్నారు, వాళ్ళ ఊరు కాలిపోతే ఎక్కడెళ్ళారో తెలియదని అంటున్నారు. ఆ రోజు పాదిరిగుప్పం దళితవాడ దహనకాండకు కారణమైన కుటుంబం ఈవి గోపాలరాజు కుటుంబం అని మీరే ఆ రోజు ఊరు వాడ రాష్ట్రం అంతా చెప్పుకుంటా తిరిగి నీ రాజకీయ స్వలాభం కోసం నువ్వు అన్ని మాటలు వాస్తవం కాదా అని కూడా ఈ మీడియా ద్వారా మేము హెచ్చరిస్తున్నాం. అలాంటి కుటుంబాన్ని, ఈవి గోపాలరాజు కుటుంబాన్నే నీ రాజకీయ స్వార్థం కోసం ఈరోజు వాడుకుంటూ ఆ కుటుంబంలోనే ఒక మండలాధ్యక్ష పదవి ఇచ్చి నీ రాజకీయ స్వలాభం కోసం ఈరోజు నువ్వు అందరూ దళితులను కూడా ఆ రోజు నువ్వు అడ్డం పెట్టుకొని పైకొచ్చి ఈరోజు ఆ కుటుంబాన్ని నీ రాజకీయ స్వార్థం కోసం నీ వెనకంట పెట్టుకొని నువ్వు వెళ్తున్నావు. ఇది ఎంతవరకు సమంజసం? నువ్వు ఎక్కడైనా ఏ దళితుడికైనా ఈ రోజు వరకు ఏదైనా ఒక అన్యాయం జరిగితే ఎప్పుడైనా మాట్లాడావా? ఎక్కడైనా ఒక దళితుడు చనిపోతే ఆ కుటుంబాన్ని ఎప్పుడైనా ఆదుకున్నావా? ఆ కుటుంబానికి ఏదైనా ఒక ఐదు వేలు పదివేలు ఆర్థికంగా నువ్వు సహాయం చేసావా? ఈరోజు మా నాయకుడు డాక్టర్ థామస్ గారు ఏ సేవ చేయలేదంటున్నావు. డెబ్బై మూడు వేల కుటుంబాల్లో దీపం పెట్టిన వ్యక్తి పేదలకి, నీ సొంత డ్రైవర్కి నీవే నీ నోటి ద్వారా అంటున్నావు, ఏదో ఫీజు ఎక్కువ వేస్తున్నావు, ఫీజు తగ్గించమని నువ్వు నేను వెళ్ళాను. అప్పుడు నన్ను ఆయన ఆయన మన నన్ను సన్మానించడం జరిగిందనేసి మీరు అంటున్నారు. ఒక డిప్యూటీ సీఎంగా, ఒక దళితుడుగా, ఒక డి డిప్యూటీ స్థాయిలో సీఎం స్థాయిలో ఉన్నావు కాబట్టి అతన్ని మన దళితుడుగా అతను నిన్ను గౌరవించాల్సిన గౌరవించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నిన్ను గౌరవించాడు తప్ప నువ్వేదో దళితుల్ని ఉద్ధరించినావనో, దళిత కుటుంబాలను నువ్వేదో పెద్దగా ఏదో చేసేసినావని కాదు కాదు. నువ్వు ఆ రోజు వెళ్ళిన దానికి ఆ కుటుంబానికి కూడా రెండు లక్షల రూపాయలు డిస్కౌంట్ ఇచ్చి నీకు గౌరవం ఇచ్చి ఆ రోజు ఆయన డిస్కౌంట్ చేయడం కూడా జరిగింది. అతడు కూడా ఒక దళితుడని. అలాంటి దళితులకు ఎన్నో కుటుంబాలు మన పేదరికం నుండి వచ్చాము కాబట్టి మన పేదవాళ్ళు ఆయన దగ్గర ఎవరైనా వెళ్ళి నేను ఒక దళిత కుటుంబ పేద పేదవాడని చెబితే ప్రతి ఒక్కరికి డిస్కౌంట్లు చేసి లక్ష రెండు లక్షలు వాళ్ళ స్తోమతను బట్టి తగ్గించిన ఘనత మా నాయకుడు డాక్టర్ Thomas గారిది. ఆ రోజు ఊరు వెళ్ళిపోయినప్పుడు ఎక్కడ పోయినావు అడుగుతున్నారు. ఆ ఊరు కాలిపోయినప్పుడు మా నాయకుడు డాక్టర్ Thomas గారు ఫోర్త్ స్టాండర్డ్ ఫిఫ్త్ స్టాండర్డ్ చదువుతున్నారు. ఆ వయసులో ఎవరైనా ఎవరు అక్కడ సహాయం చేసే వయసు కాదైంది. మీరు దాన్ని రాజకీయ లబ్ధి కోసం మీరు వాడుకున్నారు తప్ప మా నాయకుడిని నువ్వు ఏది కానీ మాట్లాడే అర్హత నీకు లేదని కూడా ఈ రోజు మేము హెచ్చరిస్తున్నాం. అదే అల్లాగుంట అన్నూరు పంచాయతీ మొట్టమొదటిసారిగా అన్నూరు పంచాయతీ సర్పంచ్గా అయిన వ్యక్తి నువ్వు. అలే అదే అల్లాగుంటకు ఒక కనీసం ఐదు వందల మీటర్లు రోడ్లు కూడా వేయని దద్దమ్మ నాయకుడు ఎవరైనా ఉన్నాయంటే ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి కూడా మీరే అని కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఎక్కడైనా ఒక దళిత వాడలో ఈ పేదరికం బిడ్డలు చనిపోతే, ఒక యాక్సిడెంట్లో చనిపోతే ఎక్కడైనా ఒక పేదవాడిని పరామర్శించిన దాఖలాలు నీ చరిత్రలో ఉందని కూడా మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఎంతసేపు అయినా నువ్వు దళితులను అడ్డం పెట్టుకుని రాజకీయంగా పైకి వచ్చి నువ్వు నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని, మీ అల్లుల్ని పెద్దోళ్ళు చేసుకునే దళితుని కూడా సొంత అక్క కొడుకులు సుబ్రహ్మణ్యం రమేష్ను కూడా వెన్నుపోటు పొడిచి వాళ్ళని ఇళ్ళకు తరివేసేవా తప్ప వాళ్ళని కూడా పైకి తెచ్చిన దాఖలాలు నీ చరిత్రలో లేదని కూడా మేము హెచ్చరిస్తున్నాం. కానీ ఈరోజు పేదవాడు ఎక్కువగా నువ్వు ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్నావు, గుర్తుపెట్టుకో నారాయణ స్వామి. ఎక్కడో కానీ పేదవాడు తెల్లవారు లేసే కూలి పనికి పోయి సాయంత్రానికి ఇంటికి వస్తూ తన రెక్కల కష్టానికి ఏదో నిద్ర పడదనేసి ఆ రెక్కల కష్టానికి ఏదో ఒక కోటర్ మందు మంచి మందు తాగి పడుకుందామంటే ఆ కుటుంబాలను కూడా ఎంతో పేదరిక కుటుంబం దళితులందరూ కూడా చనిపోయినా చనిపోయినారు. అలాంటి చనిపోయిన కుటుంబాలకు కూడా కారణం మీరే అని కూడా ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం. దళితుల్ని ఈరోజు యనవల మంద గ్రామం దళితవాడ, అక్కడ ఏదో వాళ్ళు రెక్కల కష్టంతో ఏదో సారాయి పాడు కాంచుకొని తాగుతూ ఉంటే అలాంటి కుటుంబాలను కూడా, దళిత కుటుంబాలను కూడా ఈరోజు నువ్వు ఎక్సైజ్ మినిస్టర్ అయిన తర్వాత వాళ్ళంతా జైలు పాలు చేసిన హీన చరిత్ర ఏదైనా ఉందంటే అది డిప్యూటీ సీఎం నారాయణస్వామి దేవని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి నీ చరిత్ర చెప్పుకుంటూ పోతే ఇది వంద సంవత్సరాలు అవుతుంది మీ చరిత్ర. చరిత్రహీనుడు నువ్వు, దళితుల దళితులకి నువ్వు చేసిన అన్యాయం అంతా ఇంత కాదు. ఈ రాష్ట్రంలో ఏ దళితుడు ఎక్కడ ప్రశ్నిస్తే వాళ్ళందరినీ కూడా గుండు కొట్టియడం, అరెస్ట్ చేయడం, వాళ్ళు చంపడం, ఇలాంటి ఇన్ని కారణాలు జరుగుతూ ఉంటే కూడా కనీసం ఒక్క రోజున మీడియా ద్వారా వచ్చి దళితుల కోసం నువ్వు మాట్లాడావా, దళితుల గురించి, దళిత ఓట్ల గురించి అడిగే అర్హత నీకు లేదని కూడా ఈ మీడియా ద్వారా మీకు హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై Thomas గారు.